హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను బాగున్నాను. ఈరోజు మీకు ఒక వీడియో చేస్తున్నాను. అది మంచి హెల్తీ ఫుడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే, అంటే స్టార్ట్ చేసాను, ఎక్కువ లేగ్ అవ్వకూడదు అనేసి నా ఉద్దేశం, అంతకన్నా ఇంకేం కాదు. ప్రతి ఒక్కటి కూడా అందరికీ తెలిసిందే కదా, వంట చేస్తారు తెలిసిందే కదా. <clears throat> Right. ఇప్పుడు ఏంటంటే నేను ఒక అర కేజీ మంచి ఉసిరికాయలు, ఇప్పుడు సీజన్ కనుక ఇలాంటప్పుడే తీసుకొని చేసుకోవాలి, ఎలాగో పండగ కూడా వస్తున్నది కదా అందుకని అనమాట. పిల్లలకి ఉంటుంది, ఒక సంవత్సరం పాటు స్టోరేజ్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు అదనమాట. ఎలా చేసుకోవాలో నేను చెప్తాను చూడండి. ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. తీసుకొని ఇది శుభ్రంగా కడిగేసి వాష్ చేసేసి ఇలా గిన్నెలోనేమొచ్చి వాటర్ పోసి ఇలా కన్నాల జిబ్బు తీసుకొని ఇదిగో ఇలాగ చూసారా వేడిగా ఉంది, వాటర్ పోయకుండా ఈ కన్నాల జిబ్బులోనేమొచ్చి ఇందులో వేసాను. వేసి మూత పెట్టేసి సిమ్లోను ఇలాగ ఉడికిస్తున్నాను అనమాట. ఉడికి ఆవిరి మీద ఆవిరి మీద ఉడికించండి, డైరెక్ట్గా వాటర్ వేసి ఉడికించకూడదు. ఇది పావు గంట పట్టింది. మంచి ఉసిరికాయలు మచ్చ లేకుండా అన్నీ శుభ్రంగా ఉన్నవి తీసుకొని ఉడికిస్తున్నాను. అడుగున వాటర్ వేసాను అనమాట. మన ఆవిరి కుడుము పెడతాం కదా ఆ మోడల్లో. ఇప్పుడు ఈ ఆవిరి మీద ఉడికింది మనం ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందంటే ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని జస్ట్ ఇలా ఇలా చూడండి, ఇలా గుచ్చుకుంది కదా, అంటే ఉడికినట్టే అనమాట. రైట్. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినంత వరకు మూత పెట్టి ఇలా ఉంచుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇలా చేస్తే మీకు పిక్ అనేది వేరయ్యి ఈజీగా మీకు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా ఆవిరి పట్టి చల్లారిన తర్వాత మనం పిక్క తీసుకోవడానికి ఈజీగా మనకి ఇలా విడిపోతుంది అనమాట. చక్కగా ఇలా తొనల్లాగా మనం విడ విడిపేసుకోవడమే అనమాట. చక్కగా చల్లారితే వచ్చేస్తే పిక్క సపరేట్ అయిపోతుంది, ఇలా ఉంటుందన్నమాట. అన్నీ మనం ఇలా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ లోపు మనం ఏం చేయాలంటే, నేను హెల్తీగా ఉండడం కోసం టేస్ట్ ఫ్లేవర్ కోసం నేను ఏం చేశానంటే కొంచెం ఒక ఐదు యాలకలు పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు, లైట్గా ఉప్పు, ఇది మిరియాల పొడి, ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం, ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మీకు అవసరం లేదు, ఓన్లీ మాకు స్వీట్తోనే తినాలంది ఇవి అనేసి అనుకుంటే ఇవి మానేయచ్చు, మీ ఇష్టం అనమాట. అలా కూడా బాగానే ఉంటుంది. నేను ఎందుకంటే వేసాను, ఎప్పుడైనా ఒక జ్వరం వచ్చినా చేసినా నోటికి హితవుగా ఉండడం కోసం జలుబు చేసిన మిరియాల పాలు అవి మనం తాగుతాం చూడండి, అలాగా మిరియాల పొడి ఆల్రెడీ వేస్తుంటే కాస్త ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు వేసుకున్న మిరియాలు ఒంటికి మంచిది కదా అని చెప్పి నేను కొంచెం మిరియాలు కూడా యాడ్ చేశాను. కొంచెం అంటే ఇవన్నీ కలిపితే ఏంటంటే ఉగాది పచ్చడి టేస్ట్లా ఉంటుంది. ఉగాది పచ్చడి ఎవరికి నచ్చదు, అందరికీ నచ్చుతుంది. ప్రత్యేకించి కారం వేయక్కర్లేకుండా నేను మిరియాల పొడి యూజ్ చేసుకున్నాను. కొందరు కావాలంటే కారం వేసుకోవచ్చు, నేను మిరియాలతో ఒంటికి మంచిది కదా అని నేను వేసాను. ఇది మంచి ఫ్లేవర్ కోసం యాలక పొడి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట. సరే, ఇప్పుడు చూడండి, ఇలా ఇలాగా కొలిచేసి మనం చక్కగా పెట్టుకున్నాం అనమాట చల్లారిపోయి నుంచి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని, గ్లాసో కప్పు మీకు ఏది ఈజీగా ఉంటే అది తీసుకోండి. దీనికి బెల్లము బెల్లంతో చేసుకోవచ్చు, ఒకవేళ బెల్లం లేదు అంటే పంచదారతో చేసుకోవచ్చు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా కొలుచుకోండి. ఎన్ని అయ్యాయో చూపిస్తాను. నాకు కాయల ప్రకారంగా అయితే ఒక ఇరవై రెండు అయ్యాయి, ఇరవై రెండు కాయలు వచ్చాయి. పెద్ద కాయలు నాకు అర కేజీకి ఒక ఇరవై రెండు కాయలు వచ్చాయి అన్నమాట. ముక్కలేమో వచ్చి తీసేసి ఇలా కొలుచుకున్నాను. రెండు, ఓకే, ఇదిగో మూడు మూడు గ్లాసులు వచ్చాయన్నమాట. ఇలా ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు వచ్చాయి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి మనం బెల్లం సరికి, కొందరికి స్వీట్ కరెక్ట్గా తింటాము మాకు ఇష్టము అనుకున్న వాళ్ళు సరికి సరి తీసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. కొందరు వద్దు స్వీట్ అంత వద్దు, మినిమం కొంచెం ఆ మాత్రంగా ఉంటే చాలు అనుకున్న వాళ్ళైతే కాస్త తగ్గించి తీసుకోవచ్చు, అది మీ దీన్ని బట్టి అనమాట. ఓకేనా? నేనైతే నేను సరికి సరే తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే మాకు షుగర్ అది పేషెంట్లు ఎవరు లేరు కనుక నేను ఇలా సరికి సరి తీసుకుంటాను. నష్టం ఏం లేదండి, షుగర్ తక్కువ తిన్నంతలో నష్టమేం లేదంటే పెద్దవాళ్ళు ఉన్నారు మరి వాళ్ళకి స్వీట్ అది ఎక్కువ తినరు కనుక. ఇదిగోండి రెండు. అంతేగాని స్వీట్ తక్కువ తీసుకున్నంత మాత్రాన నిల్వ ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఏమీ భయపడవసరం లేదు. ఇది ఇలా కరెక్ట్గా చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకుంటే మీకు నిల్వ అనేది గ్యారంటీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, నేను మూడు గ్లాసుల ముక్కలకి నేను మూడు గ్లాసులు తీసుకున్నాను. అదే మీకు కొలతల ప్రకారం అయితే మీరు అర కేజీ కాయలు పిక్కలతో సహా ఉంటుంది కనుక అర కేజీ కాయలు అయితే అర కేజీ బెల్లం తీసుకుంటారనమాట ఈక్వల్గా. లేదు పిక్కలు వెయిట్ తీసేస్తామండి మేము ఇలా ఒలిచిన తర్వాత కొలుచుకుంటామంటే ఇలా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు అడుగున ముక్కలు వేసి పైన ఈ బెల్లం వేసాను. వేసిన తర్వాత దీని ముందు స్టార్టింగ్ స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి మనం మూత పెట్టామనుకోండి, ఇలాగా మూత పెడితే ఒక ఐదు నిమిషాలు పోతే ఆ ఉసిరికాయలో ఉన్న తడికి ఈ బెల్లం కరిగి కొంచెం లిక్విడ్గా పాకంలా వస్తుందన్నమాట. హైలో పెట్టేస్తే మాడిపోతుంది మొత్తం అంతాను, అందుకు హైలో పెట్టకూడదు. కొంచెం బెల్లం కరిగే వరకు వెంటనే కలపకూడదు అనమాట, ముక్క చితికిపోతుంది.
మరొకసారి చెప్తున్నాను చూడండి, బెల్లం కరగడం కోసం మీరు వాటర్ కూడా ఏమీ వేయవసరం లేదు. ముక్కలు వేసేసి ముక్కల పైన ఆ బెల్లం మీరు కొలుచుకున్న బెల్లం వేసేసి పూర్తిగా సిమ్లో పెట్టి మీరు ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి పది నిమిషాలకు ఒకసారి కలిపారనుకోండి, ఆ ఉసిరికాయలో ఉన్న నీరే మీకు కరుగుతుంది. మామూలుగా మనం మిగిలిన వాటికి పాకం పెట్టినట్టు బెల్లంలో వాటర్ వేసి అవి చెయ్యకూడదనమాట. అది ఇదిగోండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బెల్లం ఇలాగ కరుగుతున్నది అనమాట. ఆ వాటర్ చక్కగా వస్తున్నది. అదంతా ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం మంట పెంచుకోవచ్చు. ఇప్పుడు స్టార్టింగే మీరు పెంచారనుకోండి, అది ఆ వాటర్ దిగి పాకం రాకముందే ఏమవుతుందంటే మీకు బెల్లం మాడిపోయి ఉసిరికాయ ముక్కలన్నీ గిన్నెకి అంటుకుపోయి ఇది అవుతుంది. ఇప్పుడు చూసారా, ఇగో పాకం వాటర్లా కరిగేసి వచ్చింది అదనమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ సిమ్ కాకుండా ఇప్పుడు కొంచెం మీడియంగా పెట్టుకుంటాం అనమాట. అది కొంచెం జిగురు పాకం వస్తుంది. ఇదిగోండి, ఇలాగా దగ్గర పడుతున్నది పాకం. నెక్స్ట్ ఇందాక వేసిన ముక్కలకి ఇప్పటికీ చూసారా రెడ్ కలర్గా మారుతున్నది, బాగా ఉడికి మనకి అదనమాట. ఇంకా దగ్గర పడుతున్నది కనుక మనం ఏం చేయాలంటే ఇందాక మనం తీసుకున్నాం కదా, కాస్త ఫ్లేవర్కి యాలక పొడి, కాస్త ఉప్పు, మిరియాల పొడి అనమాట. ఇవి ఫ్లేవర్ కోసం మాత్రమే అండి. నెక్స్ట్ హెల్త్కి కూడా ఇంపార్టెంట్ కదా, మిరియాల పొడి దగ్గుకి వాటికి పనిచేస్తుంది. మనం నిమ్మకాయ నీళ్ళు కలుపుకున్నప్పుడు ఉట్టి పంచదార వేసి కలుపుకుంటాము, ఆ టేస్ట్ వేరు. దాంట్లో కొంచెం ఉప్పు వేస్తారు కొంతమంది, ఆ ఉప్పు వేసినప్పుడు దాని టేస్ట్ వేరు. అందుకనమాట ఇది కొంచెం వగరు కట్ట పోయి టేస్ట్ బాగుంటుందని ఉప్పు వేస్తున్నాం. ఇది ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అదనమాట. ఇదిగోండి, ఇప్పుడు దగ్గర పడింది కనుక ఆ మూడు వేసేసాను నేను. వేసేసి శుభ్రంగా కలిపితే ఇప్పుడు ఎందుకంటే ఇలా ఉండగా వేయాలి, మిరియాలు కాస్త వేడికి ఉడికి దాంట్లో ఆ ఘాటు అనేది దిగుతుంది కనుక హెల్త్కి, జలుబుకి దగ్గుకి అన్నిటికీ మంచిది. జలుబు వచ్చినప్పుడు ఇలా పులుపుది ఏదైనా తినాలి అనిపిస్తుంది, జలుబు తగ్గుతుంది అనమాట. ఇందులో విటమిన్ సి ఉంటుంది కనుక ప్రతిరోజు మీ పిల్లలకి చక్కగా ఒక్కొక్క స్పూను రోజు ఇస్తే హెల్దీ ఫుడ్ అండి. ఈ బయట ఫుడ్ ఇవన్నీ కరెక్ట్గా మంచిది కాదు, హెల్దీ ఫుడ్ తింటే మంచిది కదా. ఇలా చేసుకొని పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. చేసే విధానం అయితే ఇలా ఉంది, మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, పాకం ఎంతవరకు రావాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇదిగోండి ఇలా తీసుకొని ఇదిగో ఇలా ఈ మాత్రం పాకం ఇలా తీగలా వస్తే సరిపోతుంది, కట్టేయచ్చు అనమాట స్టవ్. లేదు మీకు ఇంకా డౌట్గా ఉంటే కనుక కొంచెం పాకం తీసుకొని జస్ట్ వాటర్లో ఇలా వెయ్యండి. వేసిన తర్వాత దాన్ని ఇలా లాగండి, లాగితే ఇగో ముక్కలా వస్తుంది విడిపోకుండా, చూసారా.
అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, సరిపోతుందన్నమాట. ఇదిగోండి నేను కట్టేశాను. ఇప్పుడు చక్కగాన ఇది అలాగ పీల్చుకొని గట్టి పడిపోతుంది. ఈ లూజ్ అనేది ఉండదు, చల్లారిన తర్వాత ఇంకొంచెం తగ్గిపోతుంది అనమాట. మనం గులాబ్ జాములకి కాస్త పాకంతోనే కదండి తింటాము, అలా అనమాట. ఇది అలాగ చల్లారిన తర్వాత పీల్చుకొని చక్కగా అయిపోతుంది. ఇప్పుడు చూసారా, ఆ ఉడికి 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 తెల్లగా ఉన్న ముక్కలు కాస్త ఎరుపు రంగులోకి మారిపోయాయి. ఇదండి చేసుకు ఇది మీరు చక్కగా మంచి గాజు సీసాలో పెట్టుకుంటే మంచిది. ప్లాస్టిక్ వాటిలో ఎప్పుడూ పెట్టకండి. గాజు కానీ చిన్న చిన్న జాడీల్లో కానీ పెట్టుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు. దీన్ని చక్కగా మీకు వన్ ఇయర్ అయినా సరే మీకు చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తడి చేతులు గట్ట పెట్టకుండా ఉంటే సరిపోతుంది. చక్కగా ఉదయాన్నే లేవగానే ఇది రోజు డైలీ ఒక స్పూను తింటే ఇంటిల్ల పాదిను చాలా హెల్తీ ఫుడ్ అండి అది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.